హలో అందరికీ, ఇది ఈరోజు మినీ వ్లాగ్. నాకు దగ్గర ఒక టూ మంత్స్ నుంచి ఫుల్గా పంటి నొప్పి అయితే వస్తుంది. మొన్న ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే వేరే హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ నుంచి మొత్తం పన్ను తీసేయాలని చెప్పారు. కానీ ఒక టెన్ డేస్కి అయితే మెడిసిన్ అయితే ఇచ్చారు. మెడిసిన్ ఇచ్చి ఇంకా తగ్గకపోతే వేరే హాస్పిటల్కి రాశారు. మళ్ళీ ఆ హాస్పిటల్కి కూడా వెళ్ళాను. అక్కడ కూడా వెళ్ళినా సరే అక్కడ కూడా లేదమ్మా, ఇది ఇక్కడ తీయడం అవదు, మన విశాఖపట్నం కేజీహెచ్ ఉంది కదా అక్కడే తీయాలని చెప్పారు. మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. వీళ్ళు కూడా ఈ టెన్ డేస్కి మెడిసిన్ ఇచ్చారు, అలాగే జెల్ కూడా ఇచ్చారు. ఆ పాడైపోయిన పన్ను ఉంటుంది కదా, దాని మీద జెల్ అలా రాయమని ఇచ్చారు. నేను ఇంకా ఈరోజు చెప్పిన హాస్పిటల్లో తీసేస్తారేమో అనుకున్నాను. అది జ్ఞానదంతం అంట, లాస్ట్ ఉంది కదా, అది పెద్ద, అదొక సర్జరీ లాగే చెయ్యాలంట, ఎక్కువసేపు పడుతుందంట. ఈ చిన్న చిన్న హాస్పిటల్స్లో చేయడం అవుతుందంట. ఇంకా బేగా వచ్చేసామని చెప్పి మాకు ఇక్కడ వచ్చేటప్పుడు ప్రతి బుధవారం కూడా సంత జరుగుతుంది. ఆ సంతలోకి వెళ్ళి అక్కడ కాయగూరలు పెద్దగా ఏం అనిపించలేదు, కొంచెం పుచ్చిపోయినవి అవి ఉన్నాయని మళ్ళీ రైతు బజార్కి అయితే వచ్చాము. ఈరోజు రైతు బజార్లో నాకు ఇష్టమైన బీన్స్ వచ్చేసి కేజీ వంద రూపాయలు అంట. కాయగూరలు అన్నీ కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి రేట్లు.